Hi friends, welcome to Kothaga Chandamama Kathalu. ఈరోజు మనం దాచిన సొమ్ము అనే కథ చెప్పుకుందాం. చాలా కాలం క్రితం తపతీ నదీ తీరాన ఒక గ్రామంలో వత్సలుడనే చిన్న వర్తకుడు ఉండేవాడు. అతను పైకి పెద్ద ధనికుడల్లే కనబడకపోయినా నేర్పుతో వ్యాపారం చేసి 1000 బంగారు మాడలు నిలువ చేశాడు. ఇలా ఉండగా వత్సలుడు వ్యాపారం నిమిత్తం ఒకసారి దూరదేశానికి వెళ్ళవలసి వచ్చింది. తన దగ్గర ఉన్న బంగారాన్ని తీసుకువెళ్ళడం అంత మంచి పని కాదు. అందువల్ల వత్సలుడు తన 1000 బంగారు మాడలను ఒక పెద్ద జాడీలో అమర్చి వాటి పైభాగాన ఉసిరికాయలు కప్పి జాడీ మూత పెట్టి వాసిన కట్టి ఆ జాడీని వాతాపి అనే పెద్ద వర్తకుడి ఇంటికి తీసుకువెళ్ళాడు. అయ్యా వాతాపి గారు, నేను రేపు వ్యాపారం మీద బయటికి వెళ్తున్నాను. తిరిగి రావడానికి 3-4 నెలల వరకు పట్టవచ్చు. అంతవరకు నా ఈ ఉసిరికాయల జాడి మీ ఇంట్లో భద్రంగా ఉంచగలరా అని అడిగాడు వినయంగా. వాతాపి సరే అని తన సంబారాల కొట్టులో ఒక మూల చోటు చూపాడు. వత్సలుడు స్వయంగా తన చేత్తోనే జాడీని అక్కడ పెట్టి దేశాటనకు వెళ్ళిపోయాడు. అయితే వత్సలుడి వ్యాపారం అనుకున్న దానికంటే అధికంగా కలిసి వచ్చింది. కొద్ది నెలల్లో తిరిగి వద్దామనుకున్న వత్సలుడు కొన్ని సంవత్సరాల దాకా స్వదేశానికి తిరిగి రాలేకపోయాడు. ఈలోగా వాతాపి కూడా వత్సలుడి మాటే మర్చిపోయాడు. ఒకరోజు అతను ఇల్లు సర్దిస్తూ ఉండగా సంబారాల కొట్టుమూల వాసిన కట్టిన జాడీ కనిపించింది. అసలు ఇంతకీ వత్సలుడు ఏమయ్యాడు? అబ్బో, 7 ఏళ్ల నాడు వెళ్ళినవాడు ఇంకా బతికుంటాడా? పాపం ఈ జాడీ ఎక్కడే భద్రంగా దాచిపెట్టుకున్నాడు పిచ్చోడు. అయినా ఇందులో ఏముందో ఒకసారి చూద్దాం అంటూ వాతాపి కట్టిన వాసిన విప్పి జాడీ మూత తీశాడు. ఎండిపోయిన ఉసిరికాయలు చేత్తో కదిపి చూశాడు. పైన ఉన్న ఉసిరికాయలు పక్కకి తీయగానే అడుగున ఉన్న బంగారు మాడలు తళుక్కున మెరిశాయి. వెంటనే వాతాపి తలలో కూడా ఒక ఆలోచన తళుక్కున మెరిసింది. ఆ ఆలోచన ఏంటంటే, వత్సలుడు ఖచ్చితంగా చచ్చిపోయి ఉంటాడు. వాడు ఎప్పటికీ తిరిగి రాడు. ఒకవేళ వచ్చినా సరే తన దగ్గర బంగారం దాచినట్టు సాక్ష్యం చూపలేడు. ఆ జాడీలోని ఉసిరికాయలనే కదా వత్సలుడు చెప్పాడు. ఉసిరికాయల జాడీ తిరిగి ఇవ్వడం వరకే తన పూచి. ఈ విధంగా ఆలోచన చేసి వాతాపి ఎవ్వరూ చూడకుండా జాడీలోని 1000 బంగారు మాడలు తీసి వేరేగా దాచిపెట్టేశాడు. ఎందుకైనా మంచిదని జాడీ నిండా ఉసిరికాయలు తెచ్చిపోసి మూత పెట్టి జాడీని యథాస్థానంలో పెట్టేశాడు. ఇది జరిగిన కొద్ది రోజులకే వత్సలుడు వచ్చాడు.
వాతాపి దగ్గరకు వెళ్ళి తన జాడీ తీసుకుని ఇంటికి వెళ్ళి చూసుకున్నాడు. ఎంత తీసినా జాడీ నిండా ఉసిరికాయలే తప్ప అందులో బంగారం జాడే లేకుండా పోయింది. వత్సలుడికి కడుపు మండిపోయింది. అతను వాతాపి దగ్గరికి కోపంగా వెళ్ళాడు. నువ్వు పెద్ద మనిషి అనుకున్నాను, నా బంగారం కాస్త కాజేస్తావా అని అడిగాడు. నీ దిక్కుమాలిన జాడి నా దగ్గర 7 ఏళ్ల పాటు ఉంచింది నా మీద దొంగతనం అండకట్టడానికే? నీ జాడీ నువ్వే తెచ్చిపెట్టావు, నువ్వే మళ్ళీ తీసుకెళ్ళిపోయావు. ఇప్పుడు ఉసిరికాయల జాడీలో బంగారం ఉందంటావేంటి? నాకు ఆ సంగతి అప్పుడు చెప్పావా? నువ్వు దా విషయం ఇప్పుడు కల్పిస్తున్నావు గాని అన్నాడు వాతాపి కోపం నటిస్తూ. వ్యవహారం న్యాయాధికారి వద్దకు వెళ్ళింది. న్యాయాధికారి వాది ప్రతివాదులకు కబురు పెట్టాడు. వత్సలుడు, వాతాపి ఇద్దరూ విచారణకు హాజరయ్యారు. ఈ విచిత్రమైన వింత నేర విచారణ చూడడానికి ఊరి వాళ్ళంతా వచ్చారు. 7 ఏళ్ల క్రితం తాను జాడీలో 1000 బంగారు మాడలు దాచి వాటిపైన ఉసిరికాయలు కప్పి వాతాపి ఇంట్లో దాచి వెళ్ళానని, తిరిగి ఈ ఉదయమే తాను వచ్చి జాడీ చూస్తే బంగారం మాయమైపోయి జాడీ నిండా ఉసిరికాయలున్నాయని, 1000 బంగారు మాడలను వాతాపి తన పొట్టన పెట్టుకున్నాడని వత్సలుడు న్యాయాధికారికి ఎంతో బాధగా విన్నవించుకున్నాడు. అయితే తాను ఆ జాడీని ముట్టుకోనైనా లేదని, దాన్ని వత్సలుడే స్వయంగా తన ఇంట పెట్టి మళ్ళీ 7 ఏళ్లకు వచ్చి స్వయంగా తనే తీసుకువెళ్ళాడని, తన దగ్గర ఉన్న సొత్తు కాజేయాలనే దురుద్దేశంతో ఇప్పుడు దీన్ని కల్పించి చెబుతున్నాడని వాతాపి మనవి చేసుకున్నాడు. ఏమయ్యా, నీ జాడీలో బంగారం పెట్టినట్టు చెప్పడానికి ఏమైనా సాక్ష్యం ఉందా అని వత్సలుణ్ణి న్యాయాధికారి అడిగాడు. చిత్తం, నా అంతరాత్మ, వాతాపి అంతరాత్మ తప్ప మరో సాక్ష్యమే లేదు అన్నాడు వత్సలుడు. అలాంటప్పుడు నీ మాట నమ్మడం సాధ్యం కాదు. అయినా నీ జాడీ సరిగ్గా చూసుకున్నావా? బంగారం ఏమైనా పెడితే అందులోనే ఉందేమో అన్నాడు న్యాయాధికారి. మొత్తం వెతికి జాగ్రత్తగా చూశానండి, అందులో నాకు ఉసిరికాయలు తప్ప ఇంకేమీ కనిపించలేదు అన్నాడు వత్సలుడు వెలవెలబోతూ. ఏది, ఒకసారి ఆ జాడీ తీసుకురా, నలుగురి ఎదుట సందేహ నివృత్తి చేసుకుందాం అని అన్నాడు న్యాయాధికారి. తనకు న్యాయం జరుగుతున్న నమ్మకం వత్సలుడికి 1% కూడా పోయింది. అయినా సరే ఆ న్యాయాధికారి కోరాడు కనుక తన ఇంటికి వెళ్ళాడు. ఉసిరికాయలతో సహా జాడీ తెచ్చి న్యాయస్థానంలో ఉంచి వాటిని బయటికి తోడుతూ ఇలా అన్నాడు. చూడండి, ఒక్క బంగారు మాడ కూడా లేదు, మొత్తం కాజేశాడు పరమ దుర్మార్గుడు. మీరే దయచేసి నాకు న్యాయం జరిగేలా చూడండి అన్నాడు వత్సలుడు ఎంతో ఆవేదనతో. అయితే న్యాయాధికారి వత్సలుడి మాటలు అస్సలు వినడం లేదు.
ఆయన 2-3 ఉసిరికాయలు తీసుకొని వాటిని ఒక్కొక్క దాన్నే కొరికి చూస్తూ ఆశ్చర్యం ఆశ్చర్యం అనసాగాడు. అందరూ ఆయన కేసి ఎంతో వింతగా చూడసాగారు. మీరంతా తలా ఒక కాయ తీసుకుని రుచి చూడండి అన్నాడు న్యాయాధికారి. ఎందుకో తెలియకుండానే అందరూ తలా ఒక కాయ తీసుకుని రుచి చూశారు. వెంటనే న్యాయాధికారి వత్సలుడికేసి తిరిగి చూశాడు. 7 ఏళ్ల క్రితం నువ్వు జాడీలో పెట్టిన కాయలు నిన్న కోసినట్టుగా ఎంత రుచిగా ఉన్నాయ్యా, ఎక్కడ సంపాదించావయ్యా ఈ అపురూపపు ఉసిరికాయలు అని అడిగాడు. వత్సలుడు వెర్రిమొహం వేశాడు. మిగిలిన వారు మట్టుకు, అయ్యా, ఇవి ఖచ్చితంగా 7 ఏళ్ల క్రితం కోసిన ఉసిరికాయలు అయితే అస్సలు కాదు, ఇవి ఈ సంవత్సరం కోసినవే అని అందరూ న్యాయాధిపతితో ఖరాఖండిగా చెప్పేశారు. వెంటనే న్యాయాధికారి వాతాపికేసి తిరిగి చూశాడు. ఏమయ్యా, నువ్వు ఈ జాడీని ముట్టుకోను కూడా ముట్టుకోలేదన్నావే, మరి ఇందులోకి ఈ సంవత్సరం కోసిన ఉసిరికాయలు ఎలా వచ్చాయి? నువ్వు మరి ప్రమాణం చేసి మరీ అబద్ధం చెప్పినందుకు నీకు ఉరిశిక్ష విధించి తలారికి అప్పగించనా, లేకపోతే మర్యాదగా దొంగిలించిన బంగారాన్ని తిరిగి వత్సలుడికి ఇచ్చేస్తావా అని అడిగాడు. వెంటనే తాను చేసిన తప్పు ఒప్పుకొని వాతాపి వత్సలుడికి 1000 బంగారు మాడలు ఇచ్చేశాడు. న్యాయాధిపతి యుక్తిని అక్కడ చేరిన ప్రజలందరూ మెచ్చుకున్నారు. ఈ కథ మీకు నచ్చినట్లయితే దీన్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you friends.